కురుక్సేత్ర యుద్దం ముగిసింది. దుర్యోధనుడు భంగమైన ఊరువులతోటి తన మృత్యువుకై ఎదురుచూస్తూ ఉన్నాడు. పాండవులు దుర్యోధనుణ్ణి ఆ తటాకం వద్దే వదిలిపెట్టి తమ తమ రథాలపై తిరుగు ప్రయాణం అయ్యారు. బలరాముడు అక్కడ జరిగిన అధర్మ గదాయుద్ధాన్ని ఖండిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కురుక్షేత్రం మొత్తం రక్తంతో తడిసిపోయింది. కనుచూపు మేరలో అన్ని శవాలే కనిపిస్తున్నాయి. ఎన్నో అక్షౌహిణుల సైన్యం, అశ్వాలు, రథాలు, గజములు అంతా విగతమై పడి ఉన్నాయి. ఆ రోజే మరణించిన శకుని శల్యాదుల శవాలను తీసుకు వెళ్ళేవారు లేక అనాథల్లా పడున్నాయి. అవన్నీ చూస్తుంటే అర్జునుడి మనసు విజయోత్సాహంతో ఉప్పొంగుతోంది. అప్రయత్నంగా తన మీసాల మీద చెయ్యి వేసుకుని, బావా చూశావా కౌరవులు ఎలా నశించారో అన్నాడు. శ్రీకృష్ణుడు చిన్నగా నవ్వాడు. భీష్మ, ద్రోణ, కర్ణాది శత్రువులు అంతా ఎలా తన అస్త్రాలకి బలైంది కళ్ల ముందు అర్జునుడికి కనిపించింది. తను జయించాడు. కర్ణవధ అనంతరం ఇక తనను ఎదిరించగలిగిన విలుకాడే లేడు ఈ భూమి మీద అనుకున్నాడు. అన్ని రథాలు రణరంగం మధ్యలో ఉన్న భీష్ముడి అంపశయ్య దగ్గరకు వచ్చాయి. ధర్మరాజు ఒక్క ఉదుటిన రథం దిగి, పితామహ పితామహ, మేము జయించాము, కౌరవులందరూ మరణించారు అన్నాడు. భీష్ముడు దుఃఖం పొంగుతుండగా కళ్ళు మూసుకున్నాడు. అయితే నాయనా, నూరుగురు సోదరులను చంపినట్లేనా అన్నాడు. భీమసేనుడు వెంటనే అందుకున్నాడు. అవును పితామహ, సుయోధనుడి ఊరువులను ఇప్పుడే భంగపరిచాను. గదాయుద్ధంలో తనకు ఎదురులేదు అనుకున్న సుయోధనుడు నా చేతిలో మరణించాడు. నా ప్రతిజ్ఞలు నెరవేర్చుకున్నాను. ఇంకా రాజ్యలక్ష్మి మా వశమైంది అన్నాడు. కురురాజ్యం అయితే ఇప్పుడు పాండవరాజ్యం అయిందన్నమాట అన్నాడు. అవును పితామహ, ఇప్పుడు పాండవుల పరాక్రమాలు ప్రపంచానికి తెలిసాయి అని నకులుడు అన్నాడు. నాడు కురురాజ్య సభలో చేసిన ప్రతిజ్ఞలు అన్నలు నెరవేర్చారు పితామహ అని సహదేవుడు అన్నాడు. భీష్ముడు నలుదిక్కులా చూశాడు. అప్పుడు అర్జునుడు ఇలా అన్నాడు. పితామహ, నేను గెలిచాను, మిమ్మల్ని పడగొట్టాను, కర్ణుణ్ణి వధించాను, ద్రోణుణ్ణి కూలగొట్టాను. ఇక రాజులమై అఖండ కురు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాము అన్నాడు.
మంచిది నాయనా, వాసుదేవుడేడి అన్నాడు భీష్ముడు. శ్రీకృష్ణుడు ముందుకు వచ్చి నమస్కరించాడు. పరంధామ, నాకెందుకయ్యా నమస్కరిస్తున్నావు? ధర్మపక్షాన నిలిచావు, ఆయుధం పట్టకుండా యుద్ధాన్ని నడిపావు. ఈ గెలుపంతా నీదే ముకుందా, నీకే మేమంతా నమస్కరించాలి అని భీష్ముడు అన్నాడు. ఆ మాటలు వినగానే అర్జునుడికి కోపం వచ్చింది. ఇదేమిటి పితామహుడు ఇలా అంటున్నాడు? యుద్ధం చేసిందంతా నేను. నా ధనుర్విద్యతోటి ఎంతమంది సైనికులు మట్టి గరిచారు, ఎంతటి మహావీరులు నేలకి ఒరిగారు. శ్రీకృష్ణుణ్ణి పొగిడితే పొగిడాడు, కానీ నా గురించి ఒక్క మాటైనా తాత అనలేదేమిటి అనుకున్నాడు. అందరూ భీష్ముడికి నమస్కరించి తమ గుడారాల వద్దకు చేరారు. అందరూ తమ తమ రథాలు దిగారు. శ్రీకృష్ణుడు మాత్రం తన పార్థసారథి స్థానం నుంచి దిగకుండా అర్జునుణ్ణి దిగమని సైగ చేశాడు. అర్జునుడు దిగగానే వాసుదేవుడు ఒకసారి రథం పైన ఉన్న జెండా వైపు చూశాడు. హనుమంతుడు ఒక్కసారిగా దూకి రథం ముందు నమస్కరిస్తూ నిలబడ్డాడు. శ్రీరామచంద్ర, వాసుదేవ, నాకెంతటి భాగ్యాన్ని ప్రసాదించావయ్యా! పార్థుడి రథంపై ధ్వజమై నిలిపి నీ నోటి వెంట వచ్చే భగవద్గీత విన్నాను. నీ విశ్వరూప సందర్శనం చేసుకునే అదృష్టాన్ని ఇచ్చావు. నీకు నా భక్తిపూర్వక ప్రణామాలు దేవదేవ అంటూ ప్రణమిల్లాడు హనుమంతుడు. శ్రీకృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూనే అర్జునుడి రథంపై నుంచి దిగాడు. నెమ్మదిగా కొంత ముందుకు వచ్చి రథం వైపు చూసి తన పిల్లన గోవిని ఎత్తి సైగ చేశాడు. అంతే, పెళపెళమంటూ రథం కుప్పకూలిపోయింది. రథచక్రాలు తునా తునకలైపోయాయి. రథానికి ఉన్న అశ్వాలు భీకరమైన అరుపు అరుస్తూ నేలకు ఒరిగాయి. అందరూ భయకంపితులై చూస్తుండగానే రథం అశ్వాలతో సహా భస్మమైపోయింది. ఆ భయానకమైన చప్పుడు విని ధర్మరాజు అర్జున అర్జున అంటూ పరుగు పరుగున వచ్చాడు. అర్జునుడు భయపడుతూ, వాసుదేవా, నీకేమీ కాలేదు కదా, ఏమిటి ఇలా జరిగింది అన్నాడు కంగారుగా. ఆ మాటలు వింటూనే కృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. పక్కనే ఉన్న హనుమంతుడు గట్టిగా నవ్వాడు. ఆంజనేయ, నా కంగారు నీకు పరిహాసంగా ఉందా అన్నాడు అర్జునుడు. హనుమంతుడు మరింత గట్టిగా నవ్వి, నవ్వక ఏమి చేయమంటావు పార్థ, నిన్ను కాపాడిన పరమాత్ముణ్ణి నీవు పరామర్శిస్తుంటే నాకు నవ్వొచ్చింది అన్నాడు. నన్ను కాపాడాడా అన్నాడు అర్జునుడు. అవును అర్జున, ఈ రథం ఇప్పుడు కూలిపోలేదు. భీష్మ బాణ ధాటికి నీ రథచక్రాలు కూలాయి. కర్ణుడి అస్త్రాలకి నీ అశ్వాలు ఎప్పుడో మరణించాయి. నీ గురువు ద్రోణుడు ఆగ్రహ జ్వాలల్లో నీ రథం ఎప్పుడో తునాతునకలయ్యింది. బ్రహ్మాస్త్ర ధాటికి నీ రథం యావత్తు బూడిదయింది.
నీ రథం పైన సాక్షాత్తు ఆది విష్ణువు ఉన్నాడు. ఆ పరమాత్మ ఆజ్ఞ లేక అన్నీ అలాగే నిలిచి ఉన్నాయి. ఇప్పుడు వాసుదేవుడు కిందికి దిగగానే ఆ అస్త్రాలు పనిచేశాయి. నీ రథం ముక్కలైంది. నువ్వు గెలిచాను గెలిచాను అని అనుకుంటున్నా మహావీరుల అస్త్రాలు నీ పైన పని చేయలేదు అంటే దానికి కారణం తెలుసా? అవి నిన్ను చేరాలంటే నీకన్నా ముందు ఆసీనుడైన ఆ పరంధాముణ్ణి దాటి రావాలి కాబట్టి. హనుమంతుడు ఈ మాటలు అనగానే పాండవులకు తమ అజ్ఞానం బోధపడింది. పితామహుడు భీష్ముడు శ్రీకృష్ణుణ్ణి ఎందుకు పొగిడాడో అర్థమైంది. ఐదుగురు ఒక్కసారిగా శ్రీకృష్ణుడి పాదాలపై పడ్డారు. మా అజ్ఞానాన్ని మన్నించు అని వేడుకొన్నారు. శ్రీకృష్ణుడు మళ్ళీ మనోహరంగా చిరునవ్వు నవ్వాడు.